Hello hi viewers, welcome to our channel. కేంద్రం నుంచి రైతులకు శుభవార్త రావడం జరిగింది. అలాగే ఆర్థికంగా ఆసరా లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులందరికీ ఆదుకోవడానికి మరో పథకాన్ని అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. నెలకు 3000 రూపాయల పెన్షన్ ఇచ్చే స్కీమ్ అయితే ముందుకు తీసుకొస్తుంది. దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఇతరులకైతే షేర్ చేయండి. రైతులకు శుభవార్త ఏంటి అంటే, రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఓ పెన్షన్ స్కీమ్ అయితే అందిస్తుంది. ప్రధాన మంత్రి కిసాన్ మన్ధన్ యోజన పేరుతో ఈ పథకాన్ని కొంతకాలం క్రితం ప్రకటించింది. అలాగే నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అందిస్తున్న సంగతి అయితే ప్రతి రైతన్నకు తెలుసు. అందులో భాగంగానే గత ఏడాది ప్రధాన మంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పెన్షన్ పథకాన్ని Life Insurance Corporation of India LIC అయితే నిర్వహిస్తుంది. ఇందులో చేరిన రైతులకు నెలకు 3000 రూపాయల పెన్షన్ అయితే లభిస్తుంది. ఇప్పటికే ఈ స్కీమ్లో 21 లక్షలకు పైగా రైతులు రిజిస్టర్ చేసుకున్నారని అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్కీమ్లో రైతులు ఇప్పుడు కూడా చేరే అవకాశం ఉందని అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. వృద్ధాప్యంలో రైతులకు ఆసరాగా నిలిచేందుకే ఈ పెన్షన్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. నెలకు 3000 రూపాయల చొప్పున ఏడాదికి 36,000 రూపాయల పెన్షన్ అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. 2 హెక్టార్ల వరకు పొలం ఉన్న రైతులు ఎవరైనా ఈ పెన్షన్ స్కీమ్లో చేరొచ్చు. ప్రధాన మంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకంలో చేరే రైతులు కొంచెం ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఈ పథకంలో చేరే నాటికి వయసు బట్టి, అంటే వయసును బట్టి 55 నుంచి 200 మధ్య ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అంటే 18 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు చేరితే 55 రూపాయల ప్రీమియం, 30 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు చేరితే 110 రూపాయల ప్రీమియం, 40 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు చేరితే 200 రూపాయల ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ప్రతి నెల ప్రీమియం చెల్లించాలి. రైతులు ఎంత ప్రీమియం చెల్లిస్తారో అంత ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. రిటైర్మెంట్ వయసు నుంచి రైతులకు నెలకు 3000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కనీసం 18 ఏళ్ళ నుంచి గరిష్టంగా 40 ఏళ్ల వయసు ఉన్న రైతులు ఈ స్కీమ్లో అయితే చేరొచ్చు. స్కీమ్లో చేరిన నాటి నుంచి 60 ఏళ్ల వయసు వచ్చే వరకు ప్రీమియం చెల్లిస్తూ రావాలి. సరిగ్గా 60 ఏళ్ళు దాటగానే వారికి నెలకు 3000 రూపాయల పెన్షన్ అయితే లభిస్తుంది. ఒకవేళ రైతు మరణిస్తే అతని భార్యకు 50% అంటే 50% ఫ్యామిలీ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీమ్లో చేరాలనుకునే రైతులు దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్ CSCకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, అలాగే ఆధార్ నెంబర్ తప్పనిసరి అయితే ఉండాలి. ఈ స్కీమ్లో చేరడానికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రధాన మంత్రి కిసాన్ మన్ధన్ యోజనలో చేరిన తర్వాత ప్రతి నెల ప్రీమియం చెల్లిస్తూ రావాలి. National Pension Scheme employees, State Insurance Corporation scheme employees, Provident Fund scheme లాంటి ఇతర సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్లో ఉన్నవారికి ప్రధాన మంత్రి మన్ధన్ యోజన అయితే వర్తించదని అధికారులు అయితే సూచించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఈ స్కీమ్కి అయితే మీరు అప్లై చేసేసుకోవచ్చు. చేసుకున్నప్పటి నుంచి 60 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి ఒక్క రైతుకు వృద్ధాప్యంలో 3,000 రూపాయలు అయితే నెల నెల పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 36,000 రూపాయల అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేయడం వల్ల రైతులకు లాభం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.